గుగులోత్ రవి అండి, మాది ఉప్పలపాడు గ్రామం, బయ్యారం మండలం, మహబూబాబాద్ డిస్టిక్, తెలంగాణ స్టేట్. నేను ఈ స్వస్తిక్ సీడ్స్ని పోయిన సంవత్సరం నుండి ఇస్తున్నానండి, గత సంవత్సరం నుండి. ఈ సీడ్ని యూట్యూబ్ ద్వారా నేను తెలుసుకొని సెలెక్ట్ చేయడం జరిగింది. మొలక శాతం ప్రతి ఒక్క గింజ మొలిచిందండి. నార్మల్ నార్మల్ నుంచి తోట వేసేటప్పుడు నారు వ్యవస్థను చూస్తే పీకినప్పుడు చాలా కుచ్చులు కుచ్చులుగా ఏ నారు ఏ యొక్క సీడ్ కూడా నాకు అట్లా అనిపించలే. వేరు వ్యవస్థ చాలా కుచ్చులు కుచ్చులు ఉంటుంది, వేరు వ్యవస్థ చాలా దృఢంగా ఉంటుంది. ఈ సీడ్ వచ్చేసి చాలా దగ్గర దగ్గర కాపు ఉంటుందండి. కాపు కూడా చాలా గుత్తులు గుత్తులుగా వస్తుంది. తాలు శాతం చాలా తక్కువ ఉంటుంది, గింజ శాతం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కలర్ కూడా చాలా షైనిష్గా ఉంటుందండి, రెడ్ కలర్లో, థిక్ రెడ్ కలర్లో. పోయిన సంవత్సరం నేను నాకు దిగుబడి కూడా మంచిగానే వచ్చిందండి, నలభై ఐదు క్వింటాలు వచ్చిందండి దిగుబడి లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం కూడా పర్ పర్వాలేదండి. ఈ సంవత్సరం కూడా ఇంచుమించు అంతే దిగుబడి వస్తుంది. వచ్చే సంవత్సరం కూడా నేను ముప్పై ప్యాకెట్లు బుక్ చేసుకున్నాను. వాతావరణం బాగలేదు కూడా, విల్టు కూడా చాలా తక్కువ అండి దీనికి. కాయమచ్చ కానీ కొమ్మ కొమ్మ ఎండు కానీ అసలు లేదు. ఈ నల్లి నల్లిని కూడా తట్టుకుంటుంది. తెగుళ్ళు అనేది చాలా బొబ్బర కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా నమ్మకంగా వేసుకోవచ్చు అండి. వేరే రకంతో పోల్చుకుంటే స్వస్తిక్ తేజ నాకు కొంచెం బాగా నచ్చింది. వేరే వేరే రకాలు వేసినా దాంట్లో బొబ్బర ఉంది, విల్టు ఉంది, నల్లి కూడా ఉంది. వేరే రకాలతో పోల్చుకుంటే స్వస్తిక్ తేజలో బొబ్బర రాదు. చెట్టు కింద నుంచి కూడా ఒక గొడుగు లెక్క మండలు కూడా గుబురుకు వస్తుందండి పైదాకా. వేరే రకాలతో పోల్చుకుంటే దీనికి రేటు కూడా కొంచెం ఎక్కువనే పడ్డది. మనది ఈ సంవత్సరం ఇరవై రెండు వేల రెండు వందలకు అమ్మినామండి. ఇక్కడ హై రేట్ మనదే, ఇక్కడ జెండాపాట కూడా మనది పడ్డది. అన్ని రకాలతో పోల్చుకుంటే స్వస్తి తేజ రేటు విషయంలో కూడా వేరే రకాల కంటే దీనికి కొంచెం ఎక్కువ ఉంది. మనకు వేరే సీడ్లు తెస్తే ఏంటంటే ఏ మందు పిచికారి చేయాలి, ఏ రోగానికి ఏంది అనేది మనం పోయి మామూలుగా షాపులలో తెలుసుకొని తె తెచ్చుకోవాల్సి ఉంటుంది. అయితే మనకి స్వస్తిక్ సీడ్స్ వాళ్ళు మనకి ఏంటంటే ఏం చేశారంటే మనకు వారానికి ఒక రెండు సార్లు ఫోన్ చేస్తారు వాళ్ళు. ఎట్టుంది తోట, ఏ ప్రాబ్లం ఉంది, ఏంది అంటే మనం వాళ్ళకి చెప్తే మనకు వాళ్ళు మందు ప్రిఫర్ చేస్తారు. ఆ మందు మనం తెచ్చుకొని వాళ్ళు మళ్ళీ వీళ్ళు ఏంటంటే మనకు సీడ్తో పాటు పైన పిచికారి చేసే మందులు కానీ, వేరు మన నాటే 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 ముందు వేరు శుద్ధి మందులు కానీ, మళ్ళీ మొలక వేసేటప్పుడు ఒక పౌడర్ ఇస్తారు, అది అవి కూడా వాళ్ళే చూసుకుంటారు. అయితే వీళ్ళు మనకు ఏంటంటే వీళ్ళకు పై పై పైన కొట్టే మందులు కూడా ఇస్తారు. ఆ మందులే మనం బయట ఏ మందు కొట్టుకున్నా, ఏ బ్రాండెడ్ మందు అయినా ఈ మందు కాంబినేషన్లో పెట్టి కొట్టుకుంటే మనకు మంచిగా నీట్గా గ్రీనిష్గా వస్తుంది అండి తోట. పర్లేదండి, వాళ్ళు వాళ్ళు మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు, సజెషన్స్ ఇస్తూ ఉంటారు, ఎట్లుంది, ఏ మందు కొట్టాలి, ఏ ప్రాబ్లానికి ఏ మందు అనేది. కొంచెం ఈ పద్ధతి కూడా చాలా మంచిగా నచ్చిందండి నాకు. మనకు ఇప్పుడు సెకండ్ కటింగ్ కూడా ఇట్లుందంటే అది ఈ నీటి ఎద్దడిని తట్టుకోవడం వల్లనే. మా ఏరియాకి వెళ్ళి ఏంటంటే అన్ని బావులే ఉంటాయండి. ఆ బావుల నీళ్ళు మనకు వచ్చేసరికి వారం ఇరవై రోజులు పదిహేను రోజులు కూడా అవుతుంది. అయినా కూడా మనకు ఈ ఈ పూల్ డ్రాపింగ్ కానీ కాయ పిందె డ్రాపింగ్ కానీ ఏం జరగలేదు, తట్టుకుంటుంది. నీటి నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుంది. ప్రతి ఒక్క రైతు నమ్మకంగా వేసుకోవచ్చు అండి దీన్ని, ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
అందుకే కదా మనం ఇక మూడోసారి కూడా బుక్ చేసింది. మొదటి సంవత్సరం నాకు ఎకరన్నరకు నలభై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చింది. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఇంచుమించు ఒక క్వింటా ఎక్కువనే వస్తుంది. అందుకే మూడో సంవత్సరం కూడా అదే సీడ్ కావాలని చెప్పి నేను నమ్మకంగా ముప్పై ప్యాకెట్ బుక్ చేసుకున్నాను. రెస్పాన్స్ చాలా స్పీడ్గా ఉంటుందండి. వేరే మందులు ఏంటంటే మనం కొట్టిన తర్వాత ఆ కంపెనీ వాళ్ళు చెప్తారు కదా, బాబు ఇవాళ కొట్టినాం కదా మూడు నాలుగు రోజులు వెయిట్ చేయాలి అట్లుంటుంది. సెకండ్ రోజు ఇవాళ కొట్టి సెకండ్ రోజు పోతే మన మన దాని రెస్పాన్స్ ఏంది ఇప్పుడు ముడుతుంది అనుకో, అది క్లియర్ కనబడుతుంది, ఎమ్మటే రిజల్ట్ చూపిస్తుంది ఏమో స్వస్తిక్ సీడ్స్. నాకు తెలిసిన రైతులు కూడా ఇక్కడ రెఫర్ చేస్తున్నాను నేను. ఫస్ట్ నేనే ఇక్కడ నుంచి మన ఏరియా నుండి బుక్ చేసింది. తర్వాత దాదాపుగా వంద ప్యాకెట్లు నా తర్వాత నేను వంద ప్యాకెట్లు ఇప్పించినండి. పోయిన సంవత్సరం కూడా ఇప్పించిన, మళ్ళీ ఈ సంవత్సరం కూడా తీసుకున్నాను. ఇంకా రైతులు పెరుగుతారు ఈ సంవత్సరం.
Swastik Teja.